చేస్తున్నారా ఏం పూజలు చేస్తున్నారు ఎందుకు ఇంత సీక్రెట్ అన్నది తెలుసుకోవడానికి వచ్చాను ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి క్యాంప్ ఆఫీస్ ఏమైనా నరదానం జరుగుతుందా కేసీఆర్ అక్కడ చేసినట్టు సెక్రటరియట్ బిల్డింగ్ మరేమో అనుమానిస్తున్నారు ఏమైనా నరదానం జరిగిందా అని క్వశ్చన్ మీడియా ఎందుకు పిల్లలేదు కేసీఆర్ గారు అప్పుడు నర నరబి చేశారు సెక్రటరియట్ ని ఓపెన్ చేయకుండా ఫిబ్రవరి పదిహేడు లాస్ట్ ఇయర్ ఆపాను కోర్టుకెళ్లి ఐదు సార్లు ఆర్గ్యూ చేసి ఇక్కడ ఎందుకు సీక్రెట్ గా ఏదైనా జరుగుతుంది సీఎం గారు రావచ్చు మంత్రులు వచ్చినప్పుడు ధైర్యంగా ఓపెన్ చేయొచ్చు సీక్రెట్ బిల్డింగ్ కాదు కదా గవర్నమెంట్ ప్రాజెక్టే కదా ఇది కొన్ని చెప్పలేను చాలా అనుమానంగా ఉంది మీడియాని పిల్లకు ముఖ్యమంత్రి గారు రాకుండా ఎందుకు ఇంత సీక్రెట్ డీల్స్ జరుగుతున్నాయి ఇందులో ఏ అవినీతి జరిగింది నా భయం ఏంటంటే నల్లదానం బలిదానాలు ఏమైనా జరుగుతున్నాయా